కాంగ్రెస్ నాయకులు వాళ్ళే వాళ్ళు కొట్టుకుంటున్నారు. తెలంగాణలో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం కొనసాగుతూనే ఉంది. అయితే పలుచోట్ల ఘర్షణ పరిస్థితులు చోటు చేసుకుంటూ ఉన్నాయి. తాజాగా కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలోనూ ఇలాంటి పరిస్థితి చోటు చేసుకుంది.
రాజకీయం బయట మాట్లాడండి, రాజకీయం బయట మాట్లాడండి, ఇక్కడ వద్దు. ఇది government program, hundred percent government program ఇది. ఏం మాట్లాడతారు మీరు? ఆఫీస్ గవర్నమెంట్ ఎట్లా తిడతారు? గవర్నమెంట్ ఎట్లా తిడతారు మీరు? ఆ గవర్నమెంట్ ఎట్లా తిడతారండి? ఎట్లా తిడతారు?
ఆసిఫాబాద్ పట్టణంలోని జనకాపూర్ రైతు వేదిక వద్ద రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం రసాబసగా మారింది. నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే KovaLakshmi, కాంగ్రెస్ ఇన్ఛార్జి శ్యామ్ నాయక్ మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. మాటామాట పెరిగి తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. ఈ క్రమంలో సహనం కోల్పోయిన ఎమ్మెల్యే KovaLakshmi శ్యామ్ నాయక్ను వాటర్ బాటిల్తో కొట్టింది. ఆయనపైకి వాటర్ బాటిల్ బలంగా విసరడంతో శ్యామ్కు దెబ్బ తగిలింది. ఇక్కడే కాదు, ఇటీవల ఇలాంటి ఘటనలు చాలా చోట్ల రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్న చోట్ల కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ అన్నట్లుగా మారిపోతుంది. ఇరు పార్టీల నేతల మధ్య ప్రోటోకాల్ వివాదం రచ్చరేపుతోంది. మొన్నటికి మొన్న కాంగ్రెస్ నేతలు సబితా ఇంద్రారెడ్డి మధ్య కూడా తీవ్ర ఘర్షణ వాతావరణం నెలకొంది. అంతకుముందు మరికొన్ని చోట్ల రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ శ్రేణుల మధ్య వాగ్వాదాలు చోటు చేసుకున్నాయి. ఇలా ఇంకెన్ని చోట్ల జరుగుతాయో వేచి చూడాలి. మరి మరి దీనిపై సీఎం ఎలా స్పందిస్తారన్నదే క్వశ్చన్ మార్క్.